Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదండి, సో వీళ్ళందరూ కూడా బయ్యర్స్ అండి. అంటే అందరూ బయ్యర్స్ అనేం కాదు, కొంతమంది ఫార్మర్స్ ఉన్నారు అండ్ అలాగే మార్కెట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎక్కువ మోతాదులో బయ్యర్సే ఉన్నారండి. సో ఇంతమంది ఉన్నారండి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి బయ్యింగ్ చేయడానికి, అంటే టమోటా కొనుక్కోవడానికి వచ్చినటువంటి బయ్యర్స్. సో చాలామందే ఉన్నారని చెప్పొచ్చు. సో ఎందుకంటే ఎక్స్పోర్ట్ మంచిగా జరుగుతోంది అండ్ కొనుగోలు చేస్తున్నారనమాట. అండ్ థర్డ్ క్వాలిటీకి అయితే ఇంకా ఇద్దరు ముగ్గురు ఎక్కువ మందే ఉన్నారని చెప్పొచ్చు. సో ఎందుకు అంటే కనుక లోకల్గా అమ్ముకోవడానికి అండ్ ఎక్కువ ప్రైస్ పెట్టకుండా కొంచెం తక్కువ ప్రైస్తో కొనుగోలు చేయడానికి. సో అలాగనమాట థర్డ్ క్వాలిటీకి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ ప్రతి ఒక్క టమోటాకి అయితే బయ్యర్స్ చాలామంది, ఇంతమంది ఉన్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడ ప్రైజెస్ పెరగడానికి రీజను అంటే ఇంతమంది బయ్యర్స్ ఉన్నారు కాబట్టి బీట్ ఇస్తారు కాబట్టి, అంటే 100, 200, 300 అలాగా. అంటే ఒకరు 500 అంటే మా ఇంకొకరు 550 అంటే, సో ఇది అనడాన్ని బీట్ అంటారండి. సో ఇక్కడ వచ్చేసి 600, 700, 800, 1000. సో ఈ ప్రైజెస్ ఎక్కువగా నడుస్తున్నాయి. ఇక థర్డ్ క్వాలిటీ కూడా 200, 300, 400, 500. సో ఈ ప్రైజెస్ నడుస్తున్నాయి అన్నమాట. అండ్ ఎక్కువ మోతాదులో వచ్చేసి కొంచెం లోకల్గా అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే ప్రైస్ ఎక్కిపోయింది కాబట్టి, సో తక్కువ ప్రైస్లో తీసుకొని సేల్ చేసుకుందామనే ఇంటెన్షన్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇక్కడైతే బయ్యర్స్ చాలా మంది ఉన్నారు, మంచి ప్రైజెస్ పడుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు టమోటా యాక్షన్ చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తానండి. ఆ లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్ కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ఈ రోజుటి లైవ్ యాక్షన్ నాటి అండ్ సీడ్స్ రెండు రకాల లైవ్ యాక్షన్స్ మీరు డైరెక్ట్గా ఆ వీడియోని లింక్ని క్లిక్ చేసి చూడగలరు. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.